So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉంటారని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు ఇరవై మూడో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై మూడు. సో అయితే చాలా మంది మహిళలు ఈ గల్ఫ్ దేశాల్లో మహిళలు చాలా మంది నాకు కాల్ చేశారండి. సో మాకు సెంటిమెంటు క్రిస్మస్ రోజున మేము బంగారం కొనుక్కుంటాము, సో మాకు బంగారం డే ప్రైస్ అప్డేట్ చేయమని చెప్పి చాలా మంది కాల్ చేశారు. సో అయితే ఎల్లుండే కదా క్రిస్మస్, చాలా మంది సెంటిమెంట్గా క్రిస్మస్ బంగారం కూడా కొనుక్కుంటారు. అయితే దుబాయ్లో ఒక మహిళ వారి యొక్క రిలేషన్స్ అందరూ అన్ని గల్ఫ్ దేశాల్లో ఉన్నారంట. ఆమె అయితే అందరితోని ఛాలెంజ్ చేసిందంట. సో ఈ రోజు learning Arabic in Telugu YouTube ఛానల్లో నరేష్ చేత అన్ని దేశాల గోల్డ్ ప్రైస్ చెప్పిస్తారని చెప్పి సో ఆమె ఛాలెంజ్ చేసింది కదా, ఆమె గెలిపించేద్దాం. సో ఈరోజు ఇరవై మూడో తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై మూడు. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్తే ఒక దినార్ కువైట్ ఒక దినార్ వచ్చి రెండు వందల అరవై తొమ్మిది రూపాయల అరవై మూడు పైసలుగా ఉంది. ఓకే, నెక్స్ట్ బంగారం విషయానికి వెళ్దాం. బంగారం ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ ఆర్నమెంట్ వస్తువులు అనమాట. సో ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ పంతొమ్మిది దినార్ల ఏడు వందల బిల్స్గా ఉంది. ఓకే, ఒకప్పుడు ఇదే బంగారం పదకొండు దినార్లు పదమూడు దినార్లు ఉన్నప్పుడు అమ్మో పదమూడు దినార్ల పద్నాలుగు దినార్లు అనుకునేవాళ్ళు. చుట్టూ చుట్టూ ఇరవై దినార్ల దగ్గరకు వచ్చేసింది. నెక్స్ట్ ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ ఇరవై దినార్ల ఎనిమిది వందల యాభై బిల్స్గా ఉంది. ఓకే, సో అయితే ఆ ఈ గోల్డ్ అయితే మాత్రం మెల్లమెల్లగా పోను పోను బాగా పెరుగుతుందండి. సో ఏదైనా ఇప్పుడు ఆల్రెడీ ఉక్రెయిన్కి ఈ పాలస్తీనా యుద్ధం జరుగుతుంది కదా, ఈ ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ యుద్ధం జరుగుతుంది కదండి. సో అయితే ఏదైనా అగ్రదేశం ఏదైనా అగ్రదేశం యుద్ధంలోకి దిగింది అంటే గోల్డ్ ప్రైస్ ఇంకా పెరుగుతుంది. ఎవరైతే చదువుకో మా నార్మల్గా చదువుకోలేకుండా ఉన్నవారు ఇటువంటి వారు మెల్లమెల్లగా గోల్డ్లో ఇన్వెస్ట్ చేసుకోండి. రెండు వేల ముప్పై కల్లా గోల్డ్ ఇంకా పెరుగుతుంది. అయితే చదువుకున్న వాళ్ళు ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో నేను మీకు షేర్ మార్కెట్లో ఎలా ఇన్వెస్ట్ చేయాలో చెప్తాను. సో షేర్ మార్కెట్లో కూడా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయొచ్చు. సో అయితే నేను కూడా మనం గోల్డ్ కొన్నానండి. మన ఈ గుండంకులు లలితా జ్యువెలరీ గుండంకులు షాప్కి వెళ్ళి కొన్నాను అమలాపురంలో. ఈ లలితా జ్యువెలరీ ఓపెన్ చేశారు, డిస్కౌంట్ ఇస్తాడని చెప్పి వెళ్ళానండి. డిస్కౌంట్ ఇస్తాడేమో మొదటి రోజు కదా వెళ్ళాను. బిల్లు చేతిలో పెట్టి డబ్బులు ఏం ముర్రే రావు నరేసు అని బిల్లు చేతిలో పెట్టాడు నాకు. అది సంగతి, ఏం డిస్కౌంట్ ఏం లేదు నాకు. సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రెండు వందల ముప్పై ఏడు రియాలుగా ఉంది ఒక గ్రాము. ఓకే, అది తగ్గిందండి. ఇది రెండు వందల ముప్పై ఎనిమిదిగా ఉండేది నిన్న, ఈరోజు తగ్గింది, ఒక రియల్ తగ్గింది. ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రెండు వందల ముప్పై ఏడు రియాలుగా ఉంది ఒక గ్రాము. ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రెండు వందల యాభై ఐదు రియాలు రెండు వందల యాభై ఐదు రియాలు ఒక గ్రాము. ఇది నిన్న అయితే రెండు వందల యాభై ఆరు రియాలుగా ఉంది, ఒక గ్రాము ఒక రియల్ తగ్గింది. ఒక రియల్ ఒక రియల్ వచ్చి ఇరవై రెండు రూపాయల ముప్పై ఆరు పైసలు, ఇరవై రెండు రూపాయలు ముప్పై ఆరు పైసలు ఒక రియల్ వచ్చి. ఓకే, ఇది సౌదీలో ఉన్న gold rate. Okay, next U A E విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రెండు వందల ముప్పై దిరమ్స్ అండి. రెండు వందల ముప్పై దిరమ్స్. నేను యుఏలో నేను దుబాయ్లో పనిచేసినప్పుడు డెబ్బై దిరమ్స్ తెలుసు నాకు, డెబ్బై దిరమ్స్ ఒక్క గ్రాము. సో ఇప్పుడు రెండు వందల ముప్పై దిరమ్స్ అయిపోయింది. నెక్స్ట్ ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రెండు వందల నలభై ఎనిమిది దిరమ్స్, ఒక గ్రామ్ వచ్చి రెండు వందల నలభై ఎనిమిది దిరమ్స్. ఇరవై నాలుగు క్యారెట్ క్యారెట్ల gold twenty four twenty four carat gold అనమాట. ఒక దిరం ఒక దిరం వచ్చి ఇరవై రెండు రూపాయలు అరవై తొమ్మిది పైసలు. నేను పనిచేసిన పన్నెండు రూపాయలు ఉండేది. నెక్స్ట్ వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ ఆర్నమెంట్ గోల్డ్ ఇరవై ఐదు రియాలుగా ఉంది. ఆ ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ బిస్కెట్ రూపంలో ఉండే గోల్డ్ ఇరవై ఎనిమిది రియాలుగా ఉంది. ఓకే, నెక్స్ట్ ఒక రియల్ వచ్చి రెండు వందల పదహారు రూపాయలు. ఒక ఓమాని రియాలు ఇండియన్ రూపీస్ రెండు వందల పదహారు రూపాయలు. ఓకే, బెహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బెహ్రెయిన్ విషయానికి వెళ్తే ఆర్నమెంట్ గోల్డ్ ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ వస్తువుల రూపంలో ఉన్న గోల్డ్ ఇరవై నాలుగు బీడీల రెండు వందల పీసుగా ఉంది. షాప్లో రేటే ఇరవై నాలుగు బీడీల రెండు వందల పీసుగా ఉంది. బిస్కెట్ రూపంలో ఉండే గోల్డ్ ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ ఇరవై ఐదు బీడీల ఏడు వందల పీసుగా ఉంది. ఇరవై ఐదు బీడీల ఏడు వందల పీసుగా ఉంది. ఓకే, ఒక బీడీ వచ్చి రెండు వందల ఇరవై రూపాయల తొంభై ఏడు పైసలు, రెండు వందల ఇరవై ఏడు రూపాయలు తొంభై ఏడు పైసలు అనమాట. సో ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఒక్క రియల్ ఒక రియల్ వచ్చి ఇరవై రెండు రూపాయల ఎనభై నాలుగు పైసలుగా ఉంది. ఒక్క రియల్ వచ్చి కొంచెం అటు ఇటుగా ఉంటుందండి, ఒక పైసలు అటు ఇటుగా ఉంటుంది, ఏమైనా వింతలేదు అనుకోండి. సో తదా గోల్డ్ ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ వస్తువుల రూపంలో ఉండే గోల్డ్ వచ్చి రెండు వందల ముప్పై ఆరు రియల్గా ఉంది. అదే బిస్కెట్ రూపంలో ఉండే గోల్డ్ వచ్చి రెండు వందల యాభై ఒక్క రియల్గా ఉంది. ఒక రియల్ అటు ఇటుగా ఉంటుంది, ఒక్కొక్క షాప్లో వేరియేషన్ కొంత పెంచి అమ్ముతారు, కొంత తగ్గించి అమ్ముతారు. అది ఈ విషయాన్ని మీరు గమనించాలి. సో నేను చెప్పినంతే, లేకపోతే నన్ను నా మీద కోపడకండి, తిట్ట తిట్టుకోకండి. సో మిత్రులందరికీ, గల్ఫ్లో ఉన్న మిత్రులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు, హ్యాపీ క్రిస్మస్. క్రిస్మస్ గోల్డ్ కొనుక్కోండి. సో మళ్ళీ చెప్తున్నాను, పెద్దగా చదువుకోలేని వాళ్ళు, గూగుల్ పేలు, ఫోన్ పేలు, ఈ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ తెలియని వాళ్ళు మెల్లమెల్లగా కొంచెం కొంచెం గోల్డ్ కొనుక్కోండి, గోల్డ్ ఇన్వెస్ట్ చేసుకోండి. రెండు వేల ముప్పై కల్లా గోల్డ్ పెరుగుతుంది. ఓకే, ఆ చదువుకున్న వాళ్ళైతే నన్ను కాంటాక్ట్ అవ్వండి. షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం చెప్తాను, డబ్బులు మీకోసం ఎలా పనిచేస్తాయని చెప్తాను. ఓకే, బాబాయ్.